కృష్ణుడు తలపై మయూర పించం ఎందుకు ధరించాడో మీకు తెలుసా? అది కేవలం అలంకారం కోసమేనా? మీరేమనుకుంటున్నారు? దానికి వెనుక అసలైన కథ ఒకటి ఉంది. శ్రీకృష్ణుడి కథ రామాయణంలోనే మొదలైన కథ అంటారని మీలో ఎంతమందికి తెలుసు? రాముడి వనవాసంలో సీతమ్మను కోల్పోయిన తర్వాత రాముడు ఎంతో దుఃఖంలో మునిగిపోయాడు. ఆయన అడవుల్లో తిరుగుతున్నప్పుడు ఎవరు ఆయన బాధను గమనించారో మీకు తెలుసా? ఒక నెమలి శ్రీరాముని మనోవేదనను గమనించి మౌనంగా ఆయన వెంట నడిచేది. ఒకరోజు రాముడు ఆ నెమలిని చూసి ఇలా అన్నాడట: నీ భక్తిని మరవను. నేను మళ్లీ అవతరించినప్పుడు నీ గుర్తుగా నీ రెక్కను తలపై ధరిస్తాను. అది కేవలం మాటేనా? కాదు, అది భగవంతుని వాగ్దానం. శ్రీకృష్ణుడిగా భూలోకంలో అవతరించి ఆయన తలపై మయూర పించాన్ని ధరించాడు. ఇది అందం కోసం ధరించిన పించం మాత్రం కాదు, ఒక నిరాడంబర భక్తికి ఇచ్చిన గుర్తింపు. ఇటువంటి ఆధ్యాత్మిక కథనాలు మరిన్ని తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.